ఎన్టీఆర్ అన్న ఎన్ని రోజులైందన్న నీకోసం చూడాలా చూడాలని కాసి అన్న చాలా రోజులైందన్న ఎన్టీఆర్ అన్న బాస్ ఎప్పుడు వస్తున్నావు ఎప్పుడు వస్తున్నావు అని కాసి చాలా వెయిట్ చేస్తున్నాం. అంటే ఈ రోజు మొట్ట ఉడిచి క్యాన్సిల్ అయిందన్న, ఎవరిని చెప్పుకోవాలి ఈ బాధ? కర్నూలు నుంచి రాయలసీమ నుంచి వచ్చినామన్నా, ఎక్కడ మాది ఛార్జీలు ఎంత అవుతాయి, ఎవడిస్తాడు మాకు? నీకోసం అభిమానం.
ఆ క్యాన్సిల్ అయిపోయింది కదా, ఎలా అనిపిస్తుంది? అభిమానం తగ్గిందా ఏమన్నా?
అనా బాధ అయితే ఉందనా, బాధ ఉంది కానీ అభిమానం తగ్గదు.
ఆ, ఆ,
తగ్గే అభిమానం కాదన్నా ఇది, తగ్గే అభిమానం కాదు ఇది, లైఫ్ లాంగ్ ఉండే అభిమానం అదే.
ఓకే. ఆ, ఆ,
నందమూరి వంశం ఎవరు వచ్చినా సరే మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం.
ఆ,
ఈ ఈవెంట్ క్యాన్సల్ అనే బాధ ఉంది కానీ అభిమానం అయితే ఎప్పటికీ మాకు తగ్గదు.
ఆ.
సముద్రం అంటారు,
జై జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్ సముద్రం అంటారు.
Hi brother, Devara pre release event ప్రస్తుతానికైతే క్యాన్సిల్ అయిపోయింది. దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, ఆంధ్ర, సీడెడ్, నైజాం నుంచి అభిమానుల తాకిడి ఎక్కువ అవ్వడంతో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు. ఎన్టీఆర్ అన్న రావద్దని చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ అన్న వస్తే ఆ క్రౌడ్ కంట్రోల్ చేయడం ఎవరి తరం కాదు. ప్రజెంట్ ఉన్న క్రౌడ్ నోవోటల్ మేనేజ్మెంట్ కూడా మేము దీన్ని కంట్రోల్ చేయలేము, మేము దీన్ని అని చెప్పడి చేతులు ఎత్తేయడంతో ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు సెలబ్రిటీలు రావద్దని వాళ్ళకి స్ట్రిక్ట్ ఆర్డర్ వెళ్ళినట్టు తెలిసింది. మొత్తానికైతే క్యాన్సిల్ అయిపోయింది. దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత సోలో హీరోగా ఎన్టీఆర్ అన్న సినిమా వస్తే అభిమానులు ఎక్కడెక్కడి నుంచో కర్నూలు నుంచి, శ్రీకాకుళం నుంచి వచ్చిర్రు. కానీ వాళ్ళ ఆశలన్నీ నిరాశ అయిపోయినాయి. దాదాపు ఎక్కడి నుంచో ఛార్జీలు పెట్టుకొని వచ్చారు అభిమానులు అయితే చాలామంది. అడిగినా చాలా బాధ అనిపిస్తుంది. కానీ మూవీ టీం ముందే ప్లాన్ చేసుకొని పర్ఫెక్ట్ ప్లాన్ చేసుకుంటే బాగుంటుండే. కానీ ఏం చేస్తాం, అభిమానం అనేది వెలకట్టలేము. వంద పాసులు ఇస్తే లక్ష మంది దాకా వచ్చినట్టు వచ్చారు క్రౌడ్. చూసిరుగా విజువల్ ఎట్లుందో నాలుగు గంటలకైతే. ప్రస్తుతానికైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయిపోయింది నోవోటల్ దగ్గర. రేపు ప్రెస్ మీట్ ఉండబోతుంది. మూవీ టీం కూడా అభిమానులకు క్షమాపణ జరిపే అవకాశం ఉంది. క్రౌడ్ మాత్రం రెండు కిలోమీటర్ల వరకు జామ్ అయిపోయింది అబ్బా. దీన్ని ఎవ్వరు ఏం చేయలేరు. పోలీస్ డిపార్ట్మెంటే చేతులు ఎత్తేసింది. అభిమానులకు లాఠీ చార్జ్ అయింది. ఎన్టీఆర్కు రావద్దని స్ట్రిక్ట్ ఆర్డర్ కూడా పాస్ చేయడం జరిగింది. అందుకే ఎన్టీఆర్ కూడా ఎట్టి పరిస్థితుల్లో రావద్దని చెప్పారు. కంట్రోల్ చేయలేకపోయారు డిపార్ట్మెంటే, అందుకు క్యాన్సిల్ అయిపోయింది. అభిమానులు మాత్రం భారీ నిరాశ. ఆరు సంవత్సరాల తర్వాత వస్తున్న ఒక అభిమానులకు బిగ్గెస్ట్ సెలబ్రేషన్ పండుగ కాబట్టి దేవర సెలబ్రేషన్ అనేది వీటన్నిటికీ రెట్టించిన ఉత్సాహం ఇరవై ఏడో తారీఖు నాడు థియేటర్లో కానొస్తుంది.
దేవరా
వైబ్ అనేది ఏ రేంజ్లో ఉంటుందో, మాస్ ఇంపోరియా ఏ రేంజ్లో ఉంటుందో థియేటర్లో మాత్రం కానొస్తుంది.
థియేటర్లు పలిగిపోతాయి.
ఇప్పుడు జస్ట్ షాంపుల్ మాత్రమే, ఓపెన్ గ్రౌండ్లో పర్మిషన్ ఇవ్వలే. ఇక్కడ నో ఓటర్లో ఇంత లోపల పెట్టినా కానీ ఆ క్రౌడ్కి తట్టుకోలే. సింహాద్రి సినిమాలో సింగమలై అని హాస్పిటల్ ఉంటే వస్తారు చూడు, అంతకు వెయ్యింతలో వచ్చారు క్రౌడ్ మాత్రం. ఏం చేస్తారు డిపార్ట్మెంట్ ఆంధ్ర వాళ్ళ ఆడియో లాంచ్కున్నట్టు వచ్చారు పబ్లిక్ మాత్రం.
ఆంధ్ర వాళ్ళ ఆంధ్ర వాళ్ళ టూ ఆంధ్ర వాళ్ళ టూ అయిపోయింది.
ఆ రేంజ్ ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేనేజ్ చేయలేకపోయింది, ఎవ్వరు మేనేజ్ చేయలేకపోయారు. ప్రస్తుతానికైతే క్యాన్సిల్ అయిపోయింది.
జై ఎన్టీఆర్,
అభిమానులు మాత్రం భారీ నిరాశగా ఉన్నారు అబ్బా. చూడు క్రౌడ్ చూస్తుంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు కానీ మొత్తం మీద అయితే క్యాన్సిల్ అయిపోయారు. ఎన్టీఆర్ అభిమానులు మాత్రం నిరాశ. ఇరవై ఏడో తారీఖు నాడు ఇంతకు మించి ఉంటుంది అంటారు ఇంకా అభిమానులు థియేటర్లో.
జై ఎన్టీఆర్.
చూడండి ఎట్లా ఉన్నారు.
జై జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్ అంటే ఈ విధంగా ఉంటారు.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఇది అభిమానం మాత్రం క్యాన్సిల్ అయినా ఏ మాత్రం తగ్గదు.
ఏమైనా తగ్గదన్నా అది.
అభిమానం ఎన్టీఆర్ ఎన్టీఆర్ అలా ఉంటది.
అది బ్లడ్ లో ఉంది, బ్లడ్ లో ఉందన్నా.
అంతకు మించిన మించిన ఉత్సాహం.
September twenty four once more N T R.
నరనరాల్లో పాకిపోయి తగ్గదు అది Blood లో. అన్న కోసం వచ్చినాం చాలా మంది.
ఆ, ఇగో ఈ అన్న కర్నూలు నుంచి వచ్చాడంట, ఛార్జీ పెట్టిండు కర్నూలు నుంచి.
మాకేం బాధ లేదు. ఆర్లగడ్డ, ఆళ్లగడ్డ, ఆళ్లగడ్డ, ఆళ్లగడ్డ అన్న, భూమా గడ్డ, ఆళ్లగడ్డ.
ఇలాంటి అభిమానం వెలకట్టలేము. అది
Twenty seven మొత్తం బాక్స్ ఆఫీస్ బద్దలవుతుందన్న.
బాక్స్ ఆఫీస్ మాస్ ఇంపోరియా థియేటర్లో మాత్రం.
ఎంత ఏమైనా క్యాన్సిల్ అయినా ఏమైనా సరే అభిమానం తగ్గదు.
తగ్గదు.
వేరే మాట లేనే లేదు.
జై ఎన్టీఆర్.
జై జై ఎన్టీఆర్,
రేపైతే మూవీ టీం ప్రెస్ మీట్ ఉండబోతుంది. అభిమానులకు మాత్రం క్షమాపణ చెప్పబోతున్నారంట.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్టీఆర్ అన్న వస్తుండు, ఆంధ్రకి సీఎం అవుతుండు.
పర్ఫెక్ట్. జై ఎన్టీఆర్.
జై జై ఎన్టీఆర్.